అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రవీణ్ పగడాల గారి హత్య ఉదంతం నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ హత్య చాలా సంచలనంగా మారింది. చాలామంది దీన్ని హత్య కాదు, యాక్సిడెంట్గా చిత్రీకరించాలని చూస్తున్నారు. మొదట్లో ప్రభుత్వం వారు చెప్పారు, ఎవరెవరో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు, ఆ వీడియోలతో మాకు సంబంధం లేదు, ఆ సీసీ ఫుటేజ్లతో మాకు సంబంధం లేదు, మేము అఫీషియల్గా విడుదల చేస్తేనే విడుదల చేసిన వీడియోలు అని చెప్పేసి పోలీసు వారు, ప్రభుత్వం వారు చెబుతూ ఉన్నారు. కానీ 4 రోజుల తర్వాత అదే వీడియోలను రిలీజ్ చేసి ఇదే వీడియోలు అని చెబుతుంటే చాలా దుర్మార్గమైన చర్యగా దీన్ని మేము ఖచ్చితంగా ప్రభుత్వ హత్యగా మేము భావిస్తున్నాం. ఎందుకు ప్రభుత్వ హత్యగా భావిస్తున్నామంటే, గతంలో ఆ రోజు పాస్టర్ గారు ఎమ్మటి 4 కార్లు వెంబడించి హైదరాబాద్ నుండి కొవ్వూరు వరకు 4 కార్లు వెంబడించి, 4 కార్లు 3 కార్లు అందరూ అడిగారు, ఈ కార్లు ఎవరు, ఈ కార్లు ఎవరు అని అడిగినప్పుడు 3 కార్లు ఈ ప్రభుత్వ వాహనాలు అని చెప్పేసి తెలియజేశారు. నాలుగో కారును వైట్ షిఫ్ట్ కారు ఎక్కడిది, ఈ రోజుకు దాని అడ్రస్ ఎందుకు తీసుకోలేదు, దానిలో ఉన్న నిజ నిజాలు ఎందుకు తేల్చట్లేదు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మా అనుమానం ఏంటయ్యానంటే హైదరాబాద్లోనే ఆయన చంపేసి ఆ షిఫ్ట్ కారులో తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి పడేశారు. ఈ ప్రభుత్వ అధికారులకి, పోలీసులకి ఎక్కడ అర్థం కావట్లేదు, మాకైతే తెలియదు. చిన్న యాక్సిడెంట్ జరిగితే బండి ఒక చోట మనిషి ఒక చోట పడతారు. హెవీ వెహికల్, బైకుల్లో హెవీ వెహికల్ బుల్లెట్, ఆ బుల్లెట్ మనిషి మీద పడితే కనీసం ఒక ఎముకెరగల. ఎక్కడైనా సహజంగా మనిషికి దెబ్బలు తగులుతుంటే మనిషి మీద ఏదైనా వచ్చి పడుతుంటే చేయటం పెడతారు, ఇది కామన్ థింక్, చేయటం పెడతారు. కానీ చేతికి దెబ్బ తగలలేదు, మా ముఖానికి దెబ్బలు తగలని మనిషి చనిపోయే వ్యక్తి మాత్రం ఆ మాస్క్ కళ్ళజోడు తీసి పక్కన పెట్టిపోయా చనిపోయాడు అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మేము భావిస్తున్నాం. ఏదైతే ఈ దేశంలో ఉండబడే మైనార్టీలైన క్రైస్తవులు, ముస్లింల చేత ఓట్లు వేసుకున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా ఒక మాట మాట్లాడిపోవడం చాలా దుర్మార్గమైన విషయం, చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని ఇలాగే తాత్సారం చేస్తూ ఇలాగే దాడులు జరుగుతూ, ఈ దాడులే కాకుండా మనం చూస్తూ ఉన్నాం, ఊరు దళితుల్ని బహిష్కరణ చేస్తూ ఉన్నారు. రాయలసీమలో మాదిగలను బహిష్కరణ చేశారు, కోస్తాంధ్రలో పిఠాపురంలోనేమో మాలలను బహిష్కరణ చేశారు. ఏం చేయాలనుకుంటున్నారు? మళ్ళీ సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి మూతికి ముంత ముట్టికి తాటాకు తగిలించి మమ్మల్ని ఇంకా అణిచివేతకు గురయ్యాలని చూస్తే కబడతారు. ఈ కూటమి ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
జై బిఎస్పీ.